నమస్తే అండి. ఏపీలో కూటమిలో డిప్యూటీ సీఎం పదవి పైన రచ్చ మొదలైంది. నారా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన పవన్ మద్దతుదారులు రగిలిపోతున్నారు. పవన్కు మాత్రమే ఆ హోదా ఉంటుందని చెప్పి ఇప్పుడు మాట మార్చటం, లోకేష్ గురించి ప్రతిపాదన చేయటం జన సైనికులు ఆగ్రహిస్తున్నారు. ఇదే అంశంపైన సోషల్ మీడియా వేదికగా పవన్, లోకేష్ మద్దతుదారుల మధ్య వార్ ముదురుతోంది. ఇదే సమయంలో ఏపీలో తాజాగా పరిణామాలపైన బీజేపీ నాయకత్వం, అధినాయకత్వం తమ వైఖరిని స్పష్టం చేసినట్లు కూడా తెలుస్తుంది. జనసేనాని పవన్ హోంమంత్రిపైన వ్యాఖ్యలు చేయటం, తిరుపతి తొక్కిసలాట ఘటనలో పవన్ స్పందించినటువంటి తీరుతో కొత్త రాజకీయం మొదలైంది. పవన్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతుందనేటటువంటి అభిప్రాయము తెలుగుదేశం పార్టీ నేతల్లో మొదలైంది. దీంతో నేరుగా పవన్ను టార్గెట్ చేయకుండా పవన్తో పాటుగా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలనే డిమాండ్ వ్యూహాత్మకంగా తెర మీదకు వచ్చింది, తీసుకొచ్చారు. అయితే పవన్ హోదా తగ్గకుండా మరెవరికీ డిప్యూటీ సీఎం హోదా ఇవ్వకూడదని గతంలోనే నిర్ణయించారు. తెలంగాణ, కర్ణాటకలోనూ బట్టి అలాగే డీకే శివ డీకే శివకుమార్ విషయంలో కూడా ఇదే ఫార్ములా అమలు చేస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా టీడీపీ నేతలు వరుసగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ వరుస డిమాండ్లు చేస్తున్నారు. తిరుపతి తొక్కిసలాట ఘటనలో పవన్ టీటీడీ బోర్డు అధికారులు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. దీనిపైన లోకేష్ స్పందించినటువంటి తీరు సైతం కూడా చర్చనీయాంశంగా మారింది. పవన్ డిమాండ్తో తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని లోకేష్ వ్యాఖ్యానించడం, తాజాగా చంద్రబాబు సమక్షంలోనే తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేయడం, దీనిపైన చంద్రబాబు స్పందించలేదు. దీనికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు వరుసగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కోరుతున్నారు. పవన్ కూటమి అయితే జనసేన కార్యకర్తలు, అభిమానులు చాలా గుర్రుగా ఆగ్రహావేశంతో ఇప్పుడు ఉన్నారు, రగిలిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం హోదా అంతకు ఇంకా తగ్గకుండా ఉండాలి, దానికి సరసమానమైనటువంటిది ఇంకెవరికి ఇవ్వకూడదు అనేటటువంటి సర్వత్రా ఇప్పుడు నిర్ణయించడం జరిగింది గతంలో. ఇప్పుడు మరలా అదే దాన్ని తెరపైకి తేవడం ఇది కరెక్ట్ కాదు అనేటటువంటి విధంగా అభిమానులైతే ఇప్పుడు రగిలిపోతున్నటువంటి పరిస్థితి. అయితే పవన్ కూటమి అధికారంలోనికి రావటానికి ఏ విధంగా కారణమయ్యారో జన సైనికులు వివరిస్తూ పోస్టింగ్లు పెడుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం పార్టీ, జనసేన మద్దతుదారుల మధ్య వారు ఈ విధంగా కొనసాగుతోంది. ఇదే సమయంలో బీజేపీ అధినాయకత్వం ఆరా తీస్తున్నట్లుగా కూడా సమాచారం. దీనిపైన అయితే పదవుల విషయం చర్చలతో పరిష్కరించుకోవాలి తప్ప ఈ ఈ ఇట్లాంటి కోపోద్రేకాలకు తోవ ఉండకూడదు అనేటటువంటి విధంగా అధినాయకత్వం బీజేపీ వ్యాఖ్యానించినట్లు, అలాగే దీన్ని ఒక చర్చ ద్వారా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప, అలాగే ఈ కూటమి సఖ్యతకు ఎటువంటి ఆటంకాలు లేకుండా దీన్ని పరిష్కరించుకోవాలి అనేటటువంటి విధంగా సమాచారం తెలుస్తోంది. అయితే అధినాయకత్వం బీజేపీ అధినాయకత్వం అంటున్నటువంటి విధంగా. అయితే త్వర త్వరలో ఇంకా ఏం జరుగుతుందో దీనిపైన చూడాలి. నమస్తే.